నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక దళిత మహిళపై అత్యాచారం చేసి వివస్త్రను చేసి ఊరేగించారు. ఇటువంటి సంఘటనలు భారతదేశంలో ప్రతిరోజు ఏదో ఒక రాష్ట్రంలో చోట చోటు చేసుకుంటూనే ఉన్నాయి. దళితులు, ముస్లిం, మైనార్టీ, బీసీ వర్గాలకు చెందిన వారిపై ఈ తరహా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇటువంటి దాడులను దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. ఆ సంఘటనలో పాల్గొని నిందితులను అదుపులోకి తీసుకుని కఠినంగా శిక్షించాలని కోరుతున్నామన్నారు ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ.
క్రైస్తవ మహిళా సోదరులపై అరాచకాన్ని ఖండించండి. మధ్యప్రదేశ్ క్రైస్తవ మహిళా సోదరులపై అతని అరాచకాన్ని ఖండించండి. మధ్యప్రదేశ్ క్రైస్తవ మహిళపై అరాచకాన్ని ఖండించండి. క్రైస్తవ మహిళలపై అరాచకాన్ని ఖండించండి. క్రైస్తవ మహిళలపై అరాచకాన్ని ఖండించండి. క్రైస్తవ మహిళలపై అరాచకాన్ని, మధ్యప్రదేశ్లో క్రైస్తవ మహిళా సోదరులపై అరాచకాన్ని, మధ్యప్రదేశ్లో క్రైస్తవ మహిళా సోదరులపై అరాచకాన్ని. ఈ రోజు అంత దారుణం అంటే మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న ఈ కుల వివక్ష నశించకపోవడం చాలా బాధాకరమైన విషయం మిత్రులారా. ఈరోజు మన పక్క రాష్ట్రమైన మధ్యప్రదేశ్లో అతి కిరాతకంగా ఒక మన క్రైస్తవ సోదరుని మీద నగ్నంగా చేసి ఊరంతా తిప్పి పుట్టి అంత చేసిన అక్కడ కేసు కట్టకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే భారతదేశంలో ఉన్న మన నూట నలభై కోట్ల మంది సోదర సోదరులమే, మనమంతా భారతీయులమే. కానీ కుల వివక్ష అనేది నశించకపోవడం చాలా బాధాకరం. ఈ కుల వివక్షని భారతదేశాన్ని తరిమి వేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. అప్పుడే మనకి భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి రక్షణ మిత్రులారా, లేకపోతే రక్షణ లేదు మిత్రులారా. ఏ రాష్ట్రంలో చూసినా ఎస్సీల మీద, దళిత క్రైస్తవుల మీద, ముస్లిం మైనారిటీల మీద, బీసీల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేసి కేసులు పెడుతున్నారు మిత్రులారా. ఇది చాలా దారుణం. నేను మా దళిత పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే సాటి సోదరుని, ఒక సోదరుని ఒక అక్కలా, ఒక చెల్లిలా, ఒక అమ్మలా, ఒక వదినలా చూసుకోవాల్సిన మేము మనం భారతదేశం అంటే ఎలాంటిదో మిత్రులారా ఒకసారి గుర్తుంచుకోండి. భారతదేశం అంటే సర్వ సర్వమత సమ్మేళనం గల దేశం అంటే భారతదేశం, లౌకిక దేశం. అలాంటి దేశంలో ఒక స్త్రీ అంటే మన సోదరి, మన అక్క, మన వదిన, మన అమ్మ లాంటి అలాంటి సోదరులా చేయడం చాలా బాధకరం. అలాంటి మొత్తం మన దుండగుల్ని కఠినంగా శిక్షించాలి. కఠినంగా శిక్షించినప్పుడే మన భారతదేశానికి అందరికీ రక్షణ ఉంటుంది మిత్రులారా. ప్రతి సోదరునికి రక్షణ ఉంటుంది, లేకపోతే రక్షణ ఉంటుంది మిత్రులారా. పక్క క్రైస్తవ మహిళ సూర్యుని ఇంత అరాచకాన్ని చేసిన అలాంటి దుండగుల్ని కఠినంగా శిక్షించాలి. మనల్ని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించే వరకు మా దళిత పార్టీ మిత్రులారా పోరాడుతూనే ఉంటుంది. అలాగే దాని కారకులైన దుండగులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్న మనమంతా సోదర సోదరులమే, అంతా ఒకటే. మనం సారే జహాన్ సే అచ్చా హిందుస్థాన్ హమారా, మనమంతా భారతీయులమే. అలాంటి ఇది ఈ కుల వివక్ష నశించుకోవడం చాలా బాధాకరం. ఆ మధ్యప్రదేశ్లో క్రైస్తవ మహిళల మీద అరాచకాన్ని చేసిన దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అలాంటి సంఘటనలు ఏ రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో ఎక్కడ జరగకుండా చూడాలి. ఎందుకంటే మన భారతదేశం అంటే భారత మాతాకి జై. ఎందుకంటే మన భారతీయులం ఒక స్త్రీని ఒక అక్కలా, ఒక చెల్లిలా, ఒక వదిలా, ఒక అమ్మలా చూసే ఒకటి భారతదేశం. అలాంటి గొప్ప దేశంలో మనం పుట్టి ఆ, సాటి స్త్రీ సోదరుని మీద అరాచకం చేస్తున్న దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ మా దళిత బహుజన పార్టీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.